సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఆ దిశగా ముమ్మర కసరత్తు సాగిస్తున్నాయి. అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నాలుగు విడతల్లో లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. ఐదో జాబితాపై కసరత్తు చేస్తోంది. తెలుగుదేశం పార్టీ, జనసేన తమ అభ్యర్థుల జాబితాలను ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాతే అభ్యర్థులను ప్రకటించాలని నిర్ణయించింది. రా కదలిరా పేరుతో జనంలోకి వెళ్తోంది టీడీపీ. బహిరంగ సభలు, రోడ్ షోలతో పూర్తిస్థాయి ప్రచారానికి దిగింది. ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి chandrababu చేయని ప్రయత్నమంటూ ఏదీ లేదు. ఒంటరిగా ఎన్నికలను ఎదుర్కొనడానికి ఇష్టపడట్లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎదురైన ఘోర పరాజయమే దీనికి కారణం. పవన్ కళ్యాణ్ చరిష్మా, కాపు ఓటు బ్యాంకును తనవైపు మళ్లించుకోవటానికి జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీతోనూ రాయబారం నడుపుతున్నారు. అది సఫలం కావట్లేదు. మరోవంక ప్రశాంత్ కిషోర్ను రాజకీయ వ్యూహకర్తగా నియమించుకోవటానికి chandrababu తన వంతు ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కిందటి నెల ఆయనను విజయవాడకు పిలిపించుకున్నారు. సుదీర్ఘంగా చర్చించారు. అయినప్పటికీ ఆ భేటీ అర్ధాంతరంగానే ముగిసింది. ఎలాంటి రిజల్టూ రాలేదు. తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి prashanthkishore అంగీకరించలేదని చెబుతున్నారు. మరో మూడు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కోవాల్సిన దశలో ఇప్పుడు తానేమీ చేయలేనని కుండబద్దలు కొట్టారని సమాచారం. జరగాల్సిన డ్యామేజీ జరిగిపోయిందని, దీన్ని సరిదిద్దుకోవటానికి చాలినంత సమయం ఇప్పుడు లేదని ఆయన chandrababuకు తేల్చి చెప్పారు. ఇప్పుడు తాజాగా మరోసారి prashanthkishore ఈ భేటీపై వివరణ ఇచ్చారు. బీహార్లో చేపట్టిన జన్ సురాజ్ పాదయాత్ర సందర్భంగా ఓ హిందీ న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారాయన. రాజకీయంగా సలహాలను ఇవ్వటానికి chandrababuను కలవటానికి తాను విజయవాడకు వెళ్లానని అంగీకరించారు. chandrababuకు తనకు ఉన్న ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా chandrababuను కలవాల్సి వచ్చిందని prashanthkishore అన్నారు. ఆ కామన్ ఫ్రెండ్ ఓ బిగ్ పొలిటికల్ షాట్ అని వ్యాఖ్యానించారు. chandrababuను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకసారి కలుసుకోవాలంటూ ఆ కామన్ ఫ్రెండ్ తనపై ఒత్తిడి తెచ్చాడని, అందుకే విజయవాడకు వెళ్లారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీ ఎన్నికల్లో తాను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశానని, ఆ పార్టీ విజయం సాధించిందని, అందుకే ఆసారి టీడీపీ కోసం పనిచేయాలంటూ ఆ కామన్ ఫ్రెండ్ ద్వారా ఒత్తిడి తెచ్చారని వివరించారు. ఆయన కోరిక మేరకు విజయవాడ వెళ్లానని, రాజకీయ వ్యూహకర్తగా ఇప్పుడు పనిచేయట్లేదనే chandrababuకు తేల్చి చెప్పానని అన్నారు. ఏపీ ఎన్నికల్లో ఏ రకంగా కూడా తాను జోక్యం చేసుకోవట్లేదని, తన పాత్ర ఏమీ లేదని prashanthkishore స్పష్టం చేశారు. ప్రస్తుతం తాను బీహార్ రాజకీయాల మీదే పూర్తి దృష్టి పెట్టానని, ఏపీలో ఏ పార్టీ తరపున తాను పనిచేయట్లేదని అన్నారు. ఇక ఇదిలా ఉంటే ఏపీలో ఎన్నికల పోరు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. సీఎం జగన్ అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరుకుంది. టీడీపీ, జనసేన వచ్చే నెల తొలి వారంలో తమ జాబితా విడుదల చేయనున్నారు. బీజేపీ ఈ రెండు పార్టీలతో కలిసి వస్తుందా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది.
కాంగ్రెస్ ఏపీలో కొత్త ప్రయత్నాలు చేస్తోంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి జగన్ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ సమయంలోనే ఏపీలో అధికారం ఎవరికి దక్కుతుందనే సర్వే నివేదికలు ఆసక్తికరంగా మారాయి. ఏపీలో ఈసారి ఎన్నికల సమరం హోరాహోరీగా కనిపిస్తోంది. త్రిముఖ పోరు జరిగే అవకాశం ఉంది. వైసీపీ సింగిల్గా బరిలోకి దిగుతోంది. టీడీపీ, జనసేన కలిసి వస్తే బీజేపీ మూడు పార్టీలు కూటమిగా పోటీకి సిద్ధమవుతున్నాయి. కాంగ్రెస్ గతం కంటే బలం పెంచుకునేందుకు వ్యూహాలు అమలు చేస్తోంది. బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందా, టీడీపీ జనసేనకు మద్దతిస్తుందా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇక జగన్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించారు. ఇప్పటికే chandrababu జిల్లాల పర్యటనలు చేస్తున్నారు. వచ్చే నెల నుంచి పవన్ వరుస పర్యటనలు ఖరారయ్యాయి. షర్మిల ఈ రోజు నుంచి రోజుకు మూడు జిల్లాల చొప్పున పర్యటనలు ప్రారంభిస్తున్నారు. ఈ సమయంలో పబ్లిక్ పల్స్ తెలుసుకునేందుకు సర్వే సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. తాజాగా పొలిటికల్ క్రిటిక్స్ సర్వే సంస్థ ఏపీలో ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఫలితాలు ఎలా ఉంటాయనేది అంచనాలు వెల్లడించింది. ఈ సంస్థ వెల్లడించిన నివేదికల ప్రకారం వైసీపీకి నలభై ఎనిమిది శాతం ఓటర్ల మద్దతు ఉందని పేర్కొంది. టీడీపీ, జనసేనకు నలభై నాలుగు శాతం, బీజేపీకి ఒకటిన్నర శాతం, కాంగ్రెస్కు ఒకటిన్నర శాతం, ఇతరులకు ఐదు శాతం ఓట్లు పోలయ్యే ఛాన్స్ ఉందని విశ్లేషించింది. సీట్ల వారీగా వైసీపీకి నూట పదిహేను సీట్ల వరకు వస్తాయని వెల్లడించింది. అదేవిధంగా టీడీపీ ప్లస్ జనసేన పార్టీలకు అరవై సీట్ల వరకు వచ్చే ఛాన్స్ ఉందని పేర్కొంది. ఈ అంచనాల్లో ఐదు సీట్లు పెరుగుదల లేదా తగ్గుదల ఉండే అవకాశం ఉందని విశ్లేషించింది. ఇక పార్లమెంటు ఎన్నికల్లో వైసీపీకి పదిహేడు, టీడీపీ ప్లస్ జనసేనకు ఎనిమిది సీట్లు వస్తాయని అంచనాగా వెల్లడించింది. ఇప్పటివరకు మెజారిటీ సర్వే సంస్థలు ఏపీలో వైసీపీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయని ఫలితాలను వెల్లడిస్తున్నాయి. టీడీపీ, జనసేన నేతలు మాత్రం వైసీపీ ప్రభుత్వంపైన ప్రజల్లో ఆగ్రహం ఉందని, తమ అధికారం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. జగన్ ఓటమే లక్ష్యంగా ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి. జగన్ తాను అమలు చేసిన సంక్షేమం, సామాజిక న్యాయం గెలిపిస్తాయనే నమ్మకంతో ఉన్నారు. వచ్చే నెల మూడో వారంలో ఏపీలో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు సర్వే సంస్థలు ఇస్తున్న నివేదికలు రాజకీయంగా ఆసక్తిని పెంచుతున్నాయి. చూడాలి మరి ముందు ముందు ఏం జరగబోతోందో.